నమస్తే, welcome to K T V news. Nandyala జిల్లా కేంద్రంలోని శ్యామ్ నగర్ చర్చి ట్రైనీ పాస్టర్ ప్రవీణ్ కుమార్ పై దాడికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ప్రవీణ్ కుమార్ పై పీరయ్యతో పాటు మరో ఎనిమిది మంది కలిసి దాడి చేసినట్లు బాధితులు చెబుతున్నారు. బేతాల్ చర్చి కిచెన్ నిర్వహణ విషయంలో తనపై దాడి చేశారని ట్రైనీ పాస్టర్ ఆరోపణ చేశారు. దాడి ఘటనపై ఎస్పీకి ప్రవీణ్ కుమార్ ఫిర్యాదు చేశారు. పోలీసులు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
నా పేరు టైటస్, నేను రాయలసీమ కోఆర్డినేటర్ను. బేతెల్ ప్రేయర్ హౌస్ శ్యామ్నగర్ నంద్యాలలో ఈ లాస్ట్ ఇయర్ నుండి ట్రైనీ పాస్టర్గా ప్రవీణ్ సేవలు అందిస్తున్నాడు. ఇతని మీద ప్రతి వీక్లో కానీ ఎప్పుడైనా కానీ గ్రౌండ్స్లో కూడా బెదిరించడము, ఈ పీరయ్య, తర్వాత అతని తమ్ముడు జాను, వాళ్ళ అల్లుడు చంద్రశేఖరు, అమృతు, బన్నీ, తర్వాత ఆటో రవి, వీరందరూ బెదిరించడం, చర్చికి పోవాలంటే భయభ్రాంతులు. ఈవెన్ నా మీద కూడా చాలాసార్లు వాళ్ళు ఆఫీస్లో నేను ఉన్నప్పుడు కూడా చైర్లు ఎత్తుకొని మీదకి వచ్చినారు. గత త్రీ టౌన్ సిఐ వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేస్తూ వచ్చినారు, సెక్యూరిటీ ఇస్తూ వచ్చినారు. ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా డిసెంబర్లో హైకోర్టు మాకు ఈవెన్ రిట్ పిటిషన్ వేసినప్పుడు ఈవెన్ సెక్యూరిటీ కూడా ఇస్తూ వచ్చినారు. మేము లేనప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. కనుక ఇది రౌడీయిజం అనేది చర్చిలో ఆక్యుపై చేయాలా, చర్చిని డబ్బులు అనేది కరెక్ట్ వాళ్ళు తినాలా అనే ఉద్దేశం తప్ప వేరేది లేదు. మేము అన్నిట్లో అప్రైట్ ఉన్నాం. కమిటీ మేమందరం కమిటీ ఉన్నాం. కమిటీ సభ్యులను కూడా బెదిరించడం, ఈవెన్ ఆడ ఉన్నటువంటి సీనియర్ పాస్టర్ను బెదిరించడం, అన్నీ మీకు సీసీ ఫుటేజ్ మొత్తం ఇస్తాం. మీ ద్వారా నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఏం కోరుతున్నామంటే అయినా ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరిపించి మీరు ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకొని ఇంకా ఇక మీదట ఇలాంటివి ఏవి జరగకుండా, అంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అరికట్టాలా, లేకుంటేనా ప్రాణహాని జరుగుతుంది. చర్చ్ యొక్క శాంక్టిటీని చాలా దెబ్బతీస్తున్నారు. మీరు సండేస్ చూడండి, ఎప్పుడైనా కానీ మీటింగ్స్ చూడండి, ఈ రోజు కూడా దౌర్జన్యంగా చర్చెస్లు ఉన్నారు. కనుక వీరి విషయంలో మీరు న్యాయం జరిపించాలని మీ ద్వారా electronic and print print media ద్వారా హయ్యర్ అఫీషియల్స్కు పోలీస్ డిపార్ట్మెంట్ మేము కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. Thank you very much.
Okay.
అందరికీ
తీయలేదు లో పడుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్. నేను బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను. బీటే బీటెక్ కం బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను. మరి బీటెక్ శ్యామ్నగర్లో నేను ట్రైనీ పాస్టర్గా గత సంవత్సరం నుంచి నేను పరిచర్య చేస్తున్నాను, మందిరంలో సేవ చేస్తున్నాను. అయితే నిన్నటి దినమున మరి నా మరి నా మీద మరి పీరయ్య, మరి వాళ్ళ తమ్ముడు వారి తమ్ముడు జాన్, మరి అంతేకాక వాళ్ళ అల్లుడు మరి చంద్రశేఖరు, మరి ఆటో రవి, మరి బన్ మరి ప్రశాంత్, మరి డేవిడ్, మరి వీళ్ళందరూ కలిసి నా మీద అమృత్, మరి వీళ్ళందరూ కలిసి నా మీద దాడి చేసి నన్ను ప్లేట్లతో మరి కుర్చీల మీద దాడి చేసి నా మీద, అంతేకాక నన్ను రూమ్లోకి తీసుకుపోయి మరి గడబెట్టి తాళం వేసి నన్ను భయభ్రాంతులు గురి చేసి నన్ను చంపుతాము పొరుస్తామని చెప్పి, అంతేకాక మా మమ్మీని కూడా పొరుస్తాము చంపుతాము, మా జేజీ కూడా బెదిరించి మరి మరి నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు ఇక్కడ ఉంటే నిన్ను చంపుతాము, నువ్వు ఉండకూడదు వెళ్ళిపో అని నన్ను బెదిరించి, అంతేకాక నన్ను బెదిరించడమే కాక మరి మరి వాళ్ళు బెదిరించి మరి అంతేకాక నన్ను చంపాలనే ప్రయత్నం ఉంది. రెండు గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు నన్ను నన్ను టార్చర్ చేస్తూ, నన్ను కులం పేరుతో దూషిస్తూ, నన్ను ఎంతో మానసికంగా కృంగదీస్తూ నన్ను వెళ్ళిపోవాలన్న ఉద్దేశం. దయచేసి మరి పోలీస్ వారికి నేను ఈ దినము మరి కంప్లైంట్ ఇస్తూ వచ్చినాను. దయచేసి పోలీస్ వారు చట్ట చట్టరీత్యా మరి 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 న్యాయం చేయాలని మేము బ్రతిమాలుకుంటాను. అంతేకాక మరి మందిరానికి వెళ్ళాలంటే మరి ఎంతో భయభ్రాంతులుగా ఉంది. మా కమిటీ మీద కూడా మరి టైటస్ అన్న మరి మా కమిటీ వారందరి మీద కూడా ఎంతో దాడులు చేయాలని, ఎంతో భయభ్రాంతులు గురి చేసి మమ్మల్ని మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోనీయకుండా, మందిరం రానికుండా చేయాలని వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని ఎంతో మన టార్చర్ చేస్తున్నారు. దయచేసి పోలీసు వారు మీరు సహాయం చేయాలని మేము మనవి చేస్తున్నాము. అంతేకాక వీడియో క్లిప్పులు కూడా ఉన్నాయి. ఆ వీడియో క్లిప్పులు కూడా మీరు చూడండి దయచేసి. అందరికీ నమస్కారం.
మీకు వారికి మధ్య గొడవ ఎందుకు మొదలైంది? దాడి ఎందుకు చేసినారు? ఎందుకు చేసినారు?
మందిరంలో పరిచర్య మేము పరిచర్య చేస్తున్నాము. మా పొజిషన్ మేము రూలింగ్లో ఉన్నాము. మేము అన్నిట్లో కరెక్ట్గా ఉన్నాము. ప్లస్ మేము ఏ విషయంలో డబ్బు ఎక్కడ అక్రమంగా చేయలేదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు రావాలి, వాళ్ళు డబ్బు తినాలి, అక్రమంగా చేయాలి, డబ్బు కొరకు, మనీ కొరకు, పవర్ కొరకు.